సో ఫ్రెండ్స్, ఒక కొత్త ప్రయత్నం అయితే చేస్తున్నాం. మీ నుంచి మాకు సపోర్ట్ అవసరం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఆర్కే ట్రక్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి.
ఇక్కడ ఓన్లీ మా బండ్లే పెడతారు, ఇక్కడ బైక్ బండ్లు పెట్టరు.
సో ఇది మా గల్లీకోయి రోడ్ అనమాట. గుంతలు గుంతలు ఉంది, ఇంకా వేయలేదు. త్వరలో వేస్తామని అనౌన్స్మెంట్ వచ్చింది, కానీ ఇంకా వేసేది ఏంది నమ్మకం అయితే లేదు. మా ఏరియాలో ఏ బండి అయినా ఇక్కడే పెట్టుకుంటాం, ఎందుకంటే చాలా సేఫ్ కాబట్టి. దాదాపుగా నలభై మంది డ్రైవర్లు ఉన్నారు. ఎవరు వచ్చినా కానీ ఈయనే పెట్టుకుంటారు బండి. ఒక్కొక్కసారి నా అన్ని బండ్లు కూడా వస్తాయి. మా దాంట్లో తక్కువగా వచ్చేదైతే నేనే, ఎందుకంటే నాది లాంగ్ తిరుగుతుంది బండి. ఎక్కువ శాతం రాను నేను. పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి ఇంటికి వస్తాను. మా వాళ్ళంతా హైదరాబాద్ టు చెన్నై తిరుగుతారు కాబట్టి వెళ్ళేటప్పుడు దేవరకొండలో వచ్చి ఇంటికాడ అయిపోతారు. నేనే కొంచెం దూరం తిరుగుతూ ఉంటా. సో ఎప్పుడైనా సో హైవేకి మా ఏరియా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటరు లోపల తిప్పి పెట్టుకుంటాం బండి. ఇదే రోడ్డు హైవే, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఈడ మొత్తం గుంతలు గుంతలు అయిపోయింది. తోగి చాలా రోజులు అవుతుంది, శాంక్షన్ అయితే చాలా రోజులు అవుతుంది. ఇది దాదాపుగా మూడు నెలల కిందనే పోసిర్రు, మొత్తం ఉన్న రోడ్డు మొత్తం గుల్లగొట్టిర్రు, మొత్తం పోసేసిర్రు, పోసి కంకర పోసి తొక్కిచ్చిర్రు. కానీ మేబీ ఇంకా ఒక రెండు మూడు నెలల్లో ఈ రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా, చూడాలి. ఇప్పుడే రోడ్డు మీకు అయితే పోయినాం, మధ్యలో ఆగి ఊర్లో ఎక్కడైనా ఆపి ఒక టీ తాగి స్టార్ట్ అయితే బెటర్గా ఉంటుంది. చూద్దాం. ఎల్ఐసి ఆఫీస్ దగ్గర అయితే టీ బాగుంటుంది, మళ్ళీ టీ స్టాల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఆడ సూపర్ ఉంటుంది. కాకపోతే అందరూ ఫేమస్ అని ఆడికే పోతుంటారు ప్రతి ఒక్కరు. కానీ మేము వేరే తానా తాగుతాం, ఎందుకంటే మిగతాలు కూడా బతకాలి కదా బ్రో. ఫేమస్ అని అందరు ఆడికే పోతే మిగతా ఎట్టా బతకాల, అందుకని మాలాంటి అన్నా హెల్ప్ చేస్తాం అట్లా అని చెప్పి వేరే తానా తాగుతాం. ఈ రోడ్డు చూడు, ఇంకా గుంతలు గుంతలు దుమ్ము దుమ్ము లేస్తూనే ఉంది రోడ్డు. ఈడైతే టీ స్టాల్ ఉంది, వేడిగా ఒక సుక్క టీ తాగొద్దాం.
అరగంట భాయ్ ఏ తీసుకో. అమ్మా, టీ తాగితే ఒక ప్రశాంతత వేరు. అమ్మా, చలో రైట్, నెక్స్ట్ స్టాప్ మిర్యాలగూడ. సో మిర్యాలగూడ వరకు కొట్టేద్దాం. మిర్యాలగూడలో మళ్ళీ ఒక నైంటీ, మిర్యాలలో ఒక టీ తాగినామంటే ఇక్కడనే మొత్తం ఇక్కడ షో చేయడానికి బస్ స్టాండ్ కాడనే ఊగుతారు మొత్తం. ఆ ఊగిపిస్తారు కూడా అంతే, బస్ స్టాండ్ కాడ ఆ చౌరస్తాల ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆ కోర్టు దగ్గర ఆ ఎంఆర్ఓ ఆఫీస్ మాత్రం ఖచ్చితంగా ఆ నుంచి బయటకు వస్తారు వీళ్ళందరూ సామాన్లు తీసుకొని. మరి అటుపక్క కానీ ఎటు ఇటుపక్క కానీ ఏ అలా చెప్పి చేపించడం సరిగ్గా లేదు. అరే సో ఇది మా ఊరు. మీకు మంచి మంచి కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఒక చిన్న సపోర్ట్ చేయండి నాకు, అంతే. ఒక బేస్ లో నిలబడండి. నేను నేను చేసే ప్రయత్నానికి కొంచెం నాకు ఒక దారి అయితే ఇవ్వండి ప్లీజ్, దయచేసి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. ఇది మా ఫస్ట్ స్టాప్. సెకండ్ స్టాప్ వచ్చేసి మేబీ ఖమ్మం అనుకుంటున్నాం. అక్కడ టిఫిన్ చేస్తాం. ఈరోజు వంట అయితే వండుకోము, ఎందుకంటే డైరెక్ట్ దేవరపల్లి పోయి లోడింగ్ పాయింట్ పోయినాక వండుకుంటాం. వాటర్ కూడా లేవు చూడు, నీళ్ళు ఇంకా పోలేవి. ఈ పైనుంచి వర్షం పడి పైనుంచి వచ్చాయి వాటర్. ఈ పట్ట ఇది మంగళూరులో కొనుక్కున్నాం ఎక్స్ట్రా పట్ట ఇది. సో పొద్దుగాల ఐదు అయితే ఐదింటికి బయలుదేరితే ఇప్పుడు ఆపినాం. టైం ఇప్పుడు ఎంత అవుతుంది? ఎనిమిదా? ఎనిమిది అంటే త్రీ అవర్స్. త్రీ అవర్స్ లో హుజునగర్ టెన్ కిలోమీటర్స్ ఉందంటే హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే మూడు గంటల టైం పట్టింది వంద కిలోమీటర్ రావడానికి. అంటే కొంచెం పెద్ద స్లోగా రాలేదు, నిదానంగా వచ్చినాం.
కర్నూలు దగ్గర సరుకులనే తీసుకొని సామాన్లు ఇట్లా తీసుకున్నాం అనుకో, నీళ్ళు ఇట్లా పట్టుకున్నాం అనుకో, మనకే టెన్షన్ ఉండదు. ఆడిపోయినా కానీ ఒకవేళ లేట్ అయినా కానీ ఏ టైం అయినా కానీ అన్లోడ్ అయినా కాకుండా వండుకోవచ్చు మంచిగా. ఏదైనా ఉండని ఫస్ట్ అయితే సరుకులు మన బండిలో రెడీగా ఉండాలి. ఎందుకంటే ఒక టైంలో ఫుడ్ దొరుకుతుంది, ఒక టైంలో దొరకవు. అండ్ మనకు వచ్చే జీతాలకు మనం హోటళ్ళలో తినుకుంటూ తిరిగితే మనకు రూపాయి మిగలదు. కాబట్టి ఎంతసేపు ఉన్నా కానీ మనం ఫస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మొత్తానికి అయితే ఖమ్మం అయితే చేరుకున్నాం. వీడికి రావడానికి అయితే ఎండ అయితే దంచుతుంది. టైం పది అవుతుంది వచ్చేసి. టిఫిన్ ఎక్కడ దొరుకుతాడో తినేస్తాము. అండ్ నేను ప్లేస్ల కోసం చూస్తున్నా టిఫిన్ సెంటర్లు. టిఫిన్ సెంటర్లు చాలానే ఉన్నాయి కానీ బండి ఆపుకోవడానికి ప్లేస్ అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ సిటీలలో బండ్లు రోడ్ల మీద ఆపితే కేసులు వేస్తారు. అందులోనూ ఎవడైనా వచ్చి గుద్దుకుంటా కానీ కష్టము, అర్థం కాకుండా వచ్చేస్తారు. సైడ్కున్న బండ్లను కూడా గుద్దుకొని చాలా కేసులు అంటే చాలా అయిపోయినాయి ఇప్పటి వరకు. మా బావ సో అక్కడ చూస్తే మంచి రిచ్ పీపుల్స్ బండ్లు తీసుకొని, పెద్ద పెద్ద బండ్లు తీసుకొని వ్లాగులు చేయడానికి వచ్చారు. వాళ్ళు వ్లాగర్స్ లేకపోతే ట్రావెలర్స్ తెలియదు కానీ అంతా బందోబస్తు ప్రిపేర్గా వచ్చారు. దేనికైనా అదృష్టం ఉండాలి. వాళ్ళు అలా వ్లాగ్ చేస్తారు, మనం ఇలా వ్లాగ్ చేద్దాం. ఏమో దేవుడు ఎవరికి ఎలా రాసి పెడితే ఎట్లయితుంది. సో దీంతో ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోదాం. మనం కూడా అంతవరకు పోయేంత వరకు ట్రై చేద్దాం, గట్టిగా ప్రయత్నం అయితే చేద్దాం. దేవుడు ఎట్లా చేస్తే అట్లయితాడు. ఈ మూతవారు చూడండి, ఫోన్ మాట్లాడుకుంటా బండి తోలుతుండే, అది కూడా ఇంత ట్రాఫిక్లా. ఈయన వల్ల వెనక మొత్తం ట్రాఫిక్ అయింది. ఈయన సైడ్ ఇస్తే నేను పోదామని చూస్తున్నా, కానీ అంటే రైట్కి వస్తుండు. అంత అర్జెంట్ కాల్ అయితే బండి సైడ్కి తీసి అన్న మాట్లాడుకోవాలి. ఎప్పుడు మారుతారో ఏమో జనాలు, లేదా తొందరగా పోనన్నా పోవాలి.
ఈ ఎదురెండ కొట్టేటప్పుడు బండి తోలితే ఎంత చిరాకు వేస్తుంది అంటే డైరెక్ట్ ఫేస్ కి, అసలు ఫేస్ కి స్పెట్స్ వాడతారు. నేను స్పెట్స్ యూజ్ చేస్తా కానీ ఇది ఒక పక్క ఇరిగింది. లేకపోతే ఈ టిఫిన్ సెంటర్లు ఏమో ఉన్న ప్రతి చోట ఫుల్ జామ్ అయిపోయింది రోడ్ అంతా. టిఫిన్ చేసి బయలుదేరదామంటే ఈ టిఫిన్ సెంటర్ నేల చూడు జామ్ జామ్ ఉంది మొత్తం. బయట ఊరు బయట అయినా చూసుకోవాలి ఇక, ఊరు బయట అయినా ఇక్కడ ప్లేస్ ఉంటే టిఫిన్ సెంటర్ ఉంది, మనకు కావాల్సిన విధంగా ఉంది, ప్రశాంతంగా రోడ్ సైడ్ బండి ఆపుకోవడానికి వీలుగా ఉంది. చూద్దాం, తేజు టిఫిన్ సెంటర్ అంట. టిఫిన్ అయితే చేద్దాం.
సో అలా టిఫిన్ చేసిన తర్వాత నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఆ నుంచి వెళ్ళి స్టార్ట్ అయితే ఈ ఖమ్మం నుంచి అశ్వరావుపేట వరకు ఫుల్ ట్రాఫిక్ జాము. అందులో నీ ఎదురెండ అసలు బండి ఉరకదు. ఈ రోడ్డు అగుడు దిగులు అగుడు దిగులు ఉంటుంది. అసలు బండి తోలబోతే కాదు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఈ రోడ్లో డే టైంలో రావడం కంటే నైట్ రావడం నైట్ టైం రావడం చాలా బెస్ట్. ఎందుకంటే ఈ ట్రాఫిక్ అటే తగలబడుతుంది, ఈ రోడ్ అటే తగలబడుతుంది. ఆ ఎండకు అమ్మ ఎదురెండ అయిపోయింది ఆరికాడికి, అసలు బండి తోలబుద్ది అవుతలేదు, చిరాకు లేస్తుంది. నాకు అనిపిస్తుంది ఇంకొక రెండు గంటల ముందు బయలుదేరి ఉంటే కొంచెం క్లైమేట్ కూల్ ఉన్నప్పుడే దబ్బున వెళ్ళిపోయేటోనేమో అనిపించింది. నెక్స్ట్ మనకున్న పని ఏంటంటే ఫస్ట్ వాటర్ పట్టుకోవాలి. ఆల్మోస్ట్ కూరగాయలు అయితే ఉన్నాయి, అంటే టమాటాలు, ఉల్లిగడ్డలు, నూనె ఇవన్నీ ఉన్నాయి. కానీ కూరగాయలు ఏమన్నా తీసుకుంటే అవే తీసుకోవాలి. మనకు మెయిన్ వాటర్ ప్లాంట్ కావాలి. వాటర్ ప్లాంట్ ఇక్కడ ఉన్నట్టుంది, చూద్దాం, నీళ్ళు పట్టుకుందాం. ఉన్నాడా చూడరు, ఎవడు లేనట్టున్నాడు చూడ్డానికి అయితే. ఉన్నాడు ఉన్నాడు.
పైప్ పైప్ లేదా? పైప్ లేదా? నీళ్ళు పట్టుకుంటే మనకు పెద్ద టెన్షన్ అనేది ఉండదు.
ఎక్కువగా నిండా నింపాలి కదా నీళ్ళు.
అసలు క్యాన్ నిండా నింపరా అంటే పైసలు ఇచ్చేస్తా.
ముసలాయన క్యాన్ నింపనే లేదు, ఆయన లిమిటెడ్ ప్రకారం పోస్తాడంట. మరి పైసలు తీసుకుంటున్నావు కానీ క్యాన్ నింపవా అని అంటే అట్లా లేదు, నాకు ఎంత వస్తే అంతే వస్తా, నా క్యాన్ నిండా వచ్చినాయి ముప్పై రూపాయలు అంతే, నా క్యాన్ నిండితే చాలు అంతే అని అంటుండు. అంతే అంటుండు. ఇంకా అన్న మరి నాకెందుకు నీళ్ళు అంటే ఓ పట్టు మరి ఏం పీకనికి పట్టుకున్నావా అంటుండు ఒకటేసారి ఆయన. నిజంగా కొంతమంది మొత్తం లారీల మీద ఎఫెక్ట్ చేసి లారీల మీదనే డిపెండ్ అయ్యి బిజినెస్లు చాలామంది పెట్టుకున్నారు. అందరూ అని అనట్లేదు, కొంతమంది మాత్రం లారీ వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యి పెట్టుకున్నారు. కానీ లారీ డ్రైవర్లకు రెస్పెక్ట్ ఇయ్యరు. లారీలు బంద్ అయినా లేకపోతే లారీ డ్రైవర్లు పని చేయకపోయినా కానీ ఇంకా షాపులు మూతపడతాయి కొన్ని కొన్ని. కానీ ప్రతి ఒక్కరు ఎట్లా అంటే రా లారీ డ్రైవర్లకు ఏదో సంపాదించి పెట్టినట్టు అడ్డగోలుగా మాట్లాడుతుంటారు దారుణంగా, కనీసం రెస్పెక్ట్ ఇయ్యరు. ఈ ప్రతి ఏ పని చేసుకుంటుంకైనా వాల్యూ ఉంది, కానీ లారీ డ్రైవర్కి అయితే అస్సలు వాల్యూ లేకుండా పోయింది.
ఈ టైర్ డమ్మి టైర్ లోపలి తేడా అరుగుతుంది. దీన్ని మనం అన్లోడ్ చేయగానే మార్చాలి. చాలా అరిగింది కదా టైర్. ముందు రివర్స్ చేసినాక అట్ట అరుగుతుందని అనుకున్నాను. టైర్ ఎట్ట అరిగింది మొత్తం బొడవలు బొడవలు మొత్తం అడ్డగోలు అరిగింది టైర్. సరే అన్లోడ్ కాగానే
చల్లగా ఒక కూల్ డ్రింక్ అయితే తాగినాం. ఎండ అయితే అద్భుతంగా కొడుతుంది. ఆ నేను మార్కస్ గారు మంచి కూల్ డ్రింక్ తాగినాం, కానీ దారుణంగా కొడుతుంది ఎండ. ఒకసారి చూస్తే కళ్ళు మండిపోతున్నాయి. అసలు నాకేమనిపిస్తుంది అంటే ఈ ఎండకు బండి తోలేకంటే ఒక గంట సేపు ఆపుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే టైర్లు బాగా హీట్ అయిపోతున్నాయి. కాకపోతే ఇంకొక రెండు మూడు గంటలు కొడితే పోతాం. ఒకవేళ ఆడ సీరియల్ ఉండొచ్చు, లేకుంటే ఆ షాంపూలు అవి ఇవి ఉంటాయి. సో మాకైతే లేట్ అయ్యేటట్టు ఉందని చెప్పి హోటల్లో భోజనం చేసినాం ఇందాక. కాకపోతే ఆడ మైక్ ఓవర్ హీట్ అవ్వడం వల్ల నేను రికార్డ్ చేయలేదు. ఈ గుంతలు చూడండి, అశ్వరావుపేట ఈ రోడ్డు గెలికేసి దాదాపుగా ఒక సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం నుంచి వెళ్ళి ఈ రోడ్డు ఇంతవరకు సరిగ్గా చేయనే లేదు. మళ్ళీ ఈ రోడ్డు గురించి వీడియోలలో వచ్చింది, పేపర్లలో వచ్చింది, న్యూస్ సెన్సేషనల్ అయింది. త్వరలో కంప్లీట్ చేస్తామన్నారు, కానీ ఇంక యాది గతి లేదు, గంతే ఏడిసింది ఈ రోడ్డు. ఈ డస్ట్ వల్ల పాపం పక్క పొంటున్న కిరాణా షాపులు, పండ్ల కొట్లు, కూరగాయల షాపు, పూల షాపులు అన్ని చిన్నమ్మ దుమ్ము, ప్రతి షాపు ఫుల్ డ్యామేజ్ అయిపోతున్నాయి. ప్రతి ఒక్కరికి నష్టం అయితే జరుగుతూనే ఉంది ఈ రోడ్డు. ఈ రోడ్డు ఎప్పుడు కంప్లీట్ చేస్తే అప్పుడు ఈ రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ఆక్సిజన్ పీల్చుకుంటారు. ఇక్కడ చూడు ఆ పూల షాప్ చూడు ఎట్లా అయిపోయింది, మొత్తం దుమ్ము దుమ్ముతోటి. కానీ పెట్టుకుంటారు, ఏం చేస్తారు, తప్పదు. సో నేను ఇప్పుడు అశ్వరావుపేట తెలంగాణ బార్డర్ దగ్గర అయితే ఉన్నా. ఇదివరకు అయితే ఆ వాంకిడి, ఆదిలాబాద్, ఆ రాయచూరు రోడ్లు ఉన్న తెలంగాణ బార్డర్లు అన్నింటిలో పైసలు వసూలు చేస్తూనే ఉర్రు. కానీ అనౌన్స్మెంట్ మాత్రం ఏ బార్డర్ల కాడ డబ్బులు ఇవ్వద్దు, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. కాకపోతే వాళ్ళు పైసలు ఇచ్చేదాకా వదులుతలేరు. ఇంకా ఎక్కువ రూల్స్ ఏమన్నా మాట్లాడితే రూల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే రెండు మూడు గంటలు బండి ఆపుతారు. వాళ్ళు బార్డర్లలో పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. కానీ బార్డర్లో మాత్రం ఎవరు చెప్పారు మీకు అని చెప్పేసి దౌర్జన్యంగా వసూలు చేస్తారు పైసలు. ఎవరు రూల్స్ మాట్లాడితే అన్ని రూల్స్ చెప్పుకొని అన్ని కరెక్ట్ ఉన్నా సరే మూడు నాలుగు గంటలు కూర్చోబెట్టి ఆ చిరాకుతోనైనా పైసలు ఇచ్చిపోవాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి ఆంధ్రాలో అయితే అసలు ఎత్తేసిరు, అసలు ఆఫీసులే లేవు, చెకింగ్ ఆఫీసులు కూడా లేవు.
సార్ మీరు పెడితేనేమో ఆఫీసులు ఉన్నాయి, వసూలు జరుగుతాయి, అటువంటి దాంట్లో ఏ ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా డబ్బులు ఇచ్చిపోండి అన్నా చెప్పండి. లేదా మొత్తానికి ఎత్తేసి ఎవరు డబ్బులు వసూలు చేయకుండా స్ట్రిక్ట్గా అన్నా యాక్షన్ తీసుకోండి. మీరు అనౌన్స్మెంట్ పేపర్లు వెళ్ళిస్తారు, తర్వాత మా ఓనర్లు పైసలు ఏం తీసుకుంటున్నారుగా, బార్డర్లు ఎత్తేసిరా ఇంకేంది డబ్బులు ఇచ్చేది మీరు అని చెప్పి మా జీతాల్లో కట్ చేస్తారు. మాకు వచ్చే జీతాలలో ఆ పీసీలు గీసీలు అన్నీ కట్ చేస్తే మాకేంది మిగిలేది? కాబట్టి ఉంచితే ఉంచండి, బలంగా ఉంచండి, అంతేగాని తీసేస్తున్నామని పేపర్లు ఇస్తుర్రు, బయటనేమో వసూలు చేస్తుర్రు. మరి చూద్దాం అశ్వరావుపేట బార్డర్లన్నా తీసుకుంటారా లేకపోతే వదిలేస్తారా అదన్నా చూద్దాం. ఈ మూడు బార్డర్లలోకి అయితే పోయి చూసిన నేను, అక్కడెక్కడ కూడా వదలట్లేదు, ఇక్కడన్నా చూద్దాం. సో అశ్వరావుపేట బార్డర్లో కూడా డబ్బులు వసూలు చేస్తూనే ఉర్రు. వాళ్ళకి ఎంత అడిగినా కానీ సరే ఎవడాడు చెప్పిందనే మాటనే మాట్లాడుతున్నారు, అవన్నీ ఏం లేదు, ఎంట్రీ చేయాల్సింది పోయింది అని అంటారు. కాబట్టి మనం ఏం చేయాల్సింది ఏంది అవసరం లేదు. ఒకసారి డ్రైవర్లు అందరూ అనుకుంటే ఒకసారి అవుతుందేమో మేబీ, ఒక ప్రయత్నం అయితే చేయాలి. దీని గురించి అందరూ ఒక కమ్యూనిటీగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. సో దేవరపల్లి దగ్గరికి అయితే వచ్చినాం, ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చినాం. మా ఎక్స్పెక్టేషన్ పన్నెండు ఒకటి వరకు వస్తాం అనుకున్నాం, నాలుగు అవుతుంది టైం ఇప్పుడైతే. చాలా లేట్ అయిపోయింది. నాన్ స్టాప్ వచ్చినా కానీ మస్తు లేట్ అయిపోయింది. మొత్తానికి అయితే ఇంకా దగ్గరలో ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంది. ఫైనల్లీ అయితే కంపెనీ దగ్గరకు వస్తున్నాం. ఆడ కనిపించే కంపెనీకే మనం పోయేది, అవంతి షీట్స్. ఆడికి పోయి అన్లోడ్ చేయాలి చేపల మేత. చాలా బండ్లు ఉంటాయి ఆడైతే. మన అదృష్టం బాగుంటే ఈరోజు షాంపిల్ తీసుకొని రేపు చేయొచ్చు, మరీ దరిద్రంగా ఉంటే రేపు షాంపిల్ తీసుకొని ఎల్లుండి చేస్తారేమో తెలియదు, చూద్దాం పాండి.
చేంజ్ అయిపోయింది.
నెక్స్ట్ అన్లోడింగ్ లోడింగ్ అన్ని మిగతా వీడియోలో చూసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.